అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో దివ్యదృష్టి మంత్రం గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ మంత్రం గనక మీ అందరికీ తెలిస్తే ఎదుటివారు వారి మనస్సులో ఏమనుకుంటున్నారో, వారు మన గురించి ఏమేమనుకుంటున్నారో, వారి జీవితంలో ఏమేం జరిగాయో, భవిష్యత్తులో ఏమేం జరుగుతాయో ఇవన్నీ కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కేవలం ఎదుటి వ్యక్తుల్ని చూసి వారి మనసులో ఉన్నది ఈ దివ్యదృష్టి మంత్రం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ దివ్యదృష్టి మంత్రం అనేది ఎవరైతే సాధన చేస్తారో వారికి ఇది తప్పక సిద్ధిస్తుంది. ఈ మంత్రాన్ని ఎవరైతే సాధన చేసి సిద్ధి పొందుతారో ఆ వ్యక్తులు ఎదుటివారిని చూడగానే వారు మనస్సులో ఏమనుకుంటున్నారో, వారి మనస్సులోని బాధ ఏంటో, వారికి భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఇవన్నీ తెలుసుకుంటారు. ఇది అంతటి శక్తివంతమైనటువంటి మంత్రం. అలాంటి మహాశక్తివంతమైనటువంటి దివ్యదృష్టి మంత్రాన్ని ఈరోజు ఎలా సిద్ధింపచేసుకోవాలి అనే విషయం గురించి ఇవాల్టి వీడియోలో మీతో పంచుకోబోతున్నాను. అలాగే ఈ వీడియోలో ఈ దివ్యదృష్టి మంత్రాన్ని ఎలా సాధన చెయ్యాలి, దీనికి కలిగిన నియమ నిబంధనలేంటి, ఇలాంటి అనేక ఆసక్తికర అంశాలు మీరు తెలుసుకుంటారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఏదైనా సరే ఒక విషయాన్ని సాధించాలి అని అనుకుంటే, లేదా ఒక మంత్రాన్ని సిద్ధింప చేసుకోవాలి అనుకుంటే కొన్ని నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. వాటిని గనక తూచా తప్పకుండా పాటించి పూర్తి ఏకాగ్రతతో పండితులు చెప్పిన విధంగా ఏదైనా ఒక పనిని సంకల్పిస్తే అది ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతాం. అలా పూర్తి నిబద్ధతతో చేస్తే ఈ దివ్యదృష్టి మంత్రం కూడా అందరికీ సిద్ధింపబడుతుంది. దీని కారణంగా ఎదుటివారు వారి మనస్సులో ఏమనుకుంటున్నారో మనం ఇట్టే చెప్పేయచ్చు. ఈ దివ్యదృష్టి మంత్రం అనేది ఎంతో శక్తివంతమైనటువంటి మంత్రం. గతంలో జరిగింది, ప్రస్తుతం జరుగుతున్నది, భవిష్యత్తులో జరగబోయేది, ఇలాంటి అనేక అంశాలని దివ్యదృష్టి మంత్రాన్ని సిద్ధింపచేసుకుంటే తెలుసుకోవచ్చు. ఈ దివ్యదృష్టి మంత్రం అనేది ఎంతటి గొప్పదంటే, మనం అప్పుడప్పుడు కొంతమంది సాధువులని, మహారుషులని చూస్తూ ఉంటాం. వారు దేశయాటన చేస్తున్నప్పుడు మన ఇళ్లకు రావటం లేదా మన గ్రామానికి రావటం, మన దగ్గరలోని దేవాలయాలని సందర్శించటం జరుగుతూ ఉంటుంది. వారి రాకని తెలుసుకుని జనం తండోపతండాలుగా వెళ్ళి వారిని చూసి వారి దివ్యదృష్టితో మన సమస్యలకి ఏవైనా పరిష్కార మార్గాలు చెబుతారేమో, లేదా భవిష్యత్తులో మనకి ఏం జరుగుతుంది అనే అంశాల గురించి తెలుసుకోవచ్చునని బారులు తీరి ప్రజలందరూ వెళ్తూ ఉంటారు. ఇలాంటి సంఘటన మనలోని చాలామందికి జరిగే ఉంటుంది. కొంతమంది దివ్య ఋషులు వారి తపస్సు యొక్క ఫలం కారణంగా ఈ దివ్యదృష్టి మంత్రాన్ని సిద్ధింపచేసుకోవటం జరుగుతుంది. ఈ మంత్రాన్ని విజయవంతంగా సిద్ధింపచేసుకున్నటువంటి ఋషులు, సాధువులు వారికి మన జీవితంలో గతంలో జరిగినదేంటి, ఇప్పుడు జరుగుతున్నదేంటి, భవిష్యత్తులో మనకి ఏమేం జరుగుతాయి, ఇలాంటి అనేక అంశాలని మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తారు. అలాంటి వారిని చూసినప్పుడు మనకి బాగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే మన గురించి, మన కుటుంబం గురించి వారికి ఏమాత్రం అవగాహన లేకపోయినా కేవలం మన ముఖాన్ని చూసి మనం ఎటువంటి మానసిక స్థితిలో ఉన్నామో, ఎలాంటి సమస్యలతో వారి దగ్గరకు వెళ్ళామో అన్నీ మన జీవితాన్ని దగ్గరగా చూసినట్లుగానే చెబుతూ ఉంటారు. మనం ఇంతవరకు ఎవరికీ చెప్పుకోలేని సమస్యలని కూడా వీరు పసిగట్టగలుగుతారు. అంతటి దివ్యదృష్టి సాధువులకి, ఋషులకి ఉంటుంది. ఈ దివ్యదృష్టి మంత్రాన్ని సిద్ధింపచేసుకున్న వారెవరికైనా సరే అంతటి గొప్ప శక్తి వస్తుంది. అలాగే ఎవరైతే ఈ దివ్యదృష్టి మంత్రాన్ని సాధన చేసి సిద్ధింపచేసుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే సాధువులు మహారుషుల మాదిరిగా ముఖం చూడగానే భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి లేదా చెప్పాలి అనుకుంటున్నారో అటువంటి వారు ఈ దివ్యదృష్టి మంత్రాన్ని సాధన చేయటం ప్రారంభించిన తరువాత కేవలం 5 నుంచి 11 రోజుల్లోనే ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యతని, దీని యొక్క శక్తిని మీరు అనుభవించగలుగుతారు. ఈ మంత్రం యొక్క శక్తి మీకు 5 నుంచి 11 రోజుల్లోనే రావటం ప్రారంభమవుతుంది. పూర్తిగా దివ్యదృష్టి మంత్రాన్ని సిద్ధింపచేసుకోవాలి అంటే 45 రోజుల పాటు సాధన చేయాల్సి ఉంటుంది. పురుషులైతే 45 రోజుల పాటు సాధన చేయాలి. అదే స్త్రీలైతే 40 రోజుల పాటు సాధన చేస్తే సరిపోతుంది. స్త్రీలకి ఋతుక్రమ సమస్యలు ఉంటాయి కాబట్టి ఆ రోజులు మినహాయించి 40 రోజుల పాటు సాధన చేస్తే ఈ దివ్యదృష్టి మంత్రాన్ని సిద్ధింపచేసుకోవచ్చు. అయితే ఈ దివ్యదృష్టి మంత్రాన్ని సాధన చేయటం ఎప్పుడు ప్రారంభించాలి? ఇది ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి గొప్ప మంత్రం. దీనికంటూ ఎటువంటి శుభముహూర్తాలు ఉండవు. మీరు ఏ రోజునైనా సరే ఈ దివ్యదృష్టి మంత్రాన్ని చదవటం ప్రారంభించుకోవచ్చు. ఏ రోజున పూర్తి ఏకాగ్రతతో, మంచి మనస్సుతో ఈ దివ్యదృష్టి మంత్రాన్ని సాధన చేయటం మొదలు పెడతారో అదే రోజు మంచి రోజు అవుతుంది. కాబట్టి దీన్ని ఏ రోజునైనా మీరు ప్రారంభించవచ్చు. ఏ సమయంలో సాధన చెయ్యాలి అనటానికి కొన్ని నియమాలు ఉన్నాయి. దీన్ని పూర్తి స్థాయిలో మనం అందిపుచ్చుకోవటానికి బ్రాహ్మీ ముహూర్తంలో సాధన చేయాల్సి ఉంటుంది. అంటే తెల్లవారుజామున 4 గంటలకి ఈ దివ్యదృష్టి మంత్రాన్ని సాధన చేయటం ప్రారంభించాలి. ఉదయం పూట ఎవరికైతే కుదరదో వారు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో కాకపోయినా సాయంత్రం అంటే రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజాము 4 గంటల మధ్యలో కూడా దీన్ని మీరు సాధన చేయొచ్చు. సాధన చేసేటప్పుడు తప్పకుండా ఉత్తరం దిక్కుగా కూర్చుని సాధన మొదలుపెట్టాలి. ఉత్తర దిక్కుకి అభిముఖంగా కూర్చోవాల్సి ఉంటుంది. మీ ముఖం ఉత్తర దిక్కుని చూస్తూ ఉండాలి. ఇంట్లో ఎక్కడ కూర్చోవాలి? దీనికి కూడా ఎలాంటి నియమ నిబంధనలు లేవు. మీరు ఎక్కడ మీ మనస్సు ఏకాగ్రతని కోల్పోకుండా ఉంటుందో అక్కడ ఉత్తరం వైపుగా ముఖాన్ని పెట్టి ఈ సాధన అనేది ప్రారంభించొచ్చు. మీ ఇంట్లోని హాల్లో కానీ, పూజా మందిరంలో కానీ, బెడ్రూంలో కానీ ఎక్కడైనా సరే ఈ దివ్యదృష్టి మంత్ర సాధన అనేది ప్రారంభించొచ్చు. అయితే మీ మనస్సు ఏకాగ్రతగా ఉండాలి. అలాంటి ప్రదేశాన్ని ఎంచుకోవటం మీకు ఎంతో ముఖ్యం. ఎంతసేపు చెయ్యాలి? రోజుకి ఒక గంట సమయం చొప్పున 45 రోజుల పాటు ఈ దివ్యదృష్టి మంత్ర సాధన అనేది చెయ్యాల్సి ఉంటుంది. రోజుకి 60 నిమిషాల పాటు సాధన చేస్తే ఈ దివ్యదృష్టి మంత్రాన్ని సిద్ధింపచేసుకోవచ్చు. ఈ దివ్యదృష్టి మంత్రాన్ని సాధన చేసేటప్పుడు మనస్సుని ఏకాగ్రతగా ఉంచుకొని మీరు ఉత్తరం వైపుగా కూర్చోవాల్సి ఉంటుంది. కింద ఏదైనా చాప కానీ ఏదైనా ఒక వస్త్రాన్ని కానీ వేసుకొని మీరు ఉత్తరం వైపుగా కూర్చొని ఓం గం గణపతియే నమః అని 5 మాలలు ముందుగా జపించాల్సి ఉంటుంది. ఈ గురుమంత్రాన్ని, దివ్యదృష్టి మంత్రాన్ని సాధన చెయ్యాలి అనుకునే ముందుగా జపించాల్సి ఉంటుంది. ఈ మంత్రాన్ని జపించిన తరువాత దివ్యదృష్టి మంత్రాన్ని సాధన చేయాల్సి ఉంటుంది. మళ్ళీ దివ్యదృష్టి మంత్రాన్ని జపించిన తరువాత చివరిగా మరి ఒక 5 మాలలు, మీరు మొదట్లో 5 మాలలు ఏ మంత్రాన్నైతే జపించారో అదే మంత్రాన్ని జపించాల్సి ఉంటుంది. అంటే దివ్యదృష్టి మంత్రాన్ని సాధన చేసే ముందు 5 సార్లు, సాధన చేసిన తరువాత 5 సార్లు గురుమంత్రాన్ని జపించాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా అందరూ పాటించాలి. గురుమంత్రం అనేది మీకు ఎంతో రక్షగా ఉంటుంది. మీ పని పూర్తవ్వటానికి ఈ మంత్రోచ్చారణ ఎంతో ఉపయోగపడుతుంది. మీరు దివ్యదృష్టి మంత్ర సాధనని విజయవంతంగా పూర్తి చెయ్యాలి అని అనుకుంటే గురుమంత్ర సాధన కూడా తప్పనిసరి. ఆ దివ్యదృష్టి మంత్రమేంటో ఇప్పుడు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. ఓం హ్రీం మమ మూలధారై కుస్ సంసరై కుండలినియం జగ్రై విస్తృటై సమస్త బ్రహ్మాండ దివ్య దర్శనాయ చైతన్య పరిపూర్ణాయ హ్రీం నమః. ఇది ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి దివ్యదృష్టి మంత్రం. దీనినే మీరు 45 రోజుల పాటు సాధన చేయాల్సి ఉంటుంది. సాధన చేసేటప్పుడు మీరు ఏదైనా జపమాల కానీ రుద్రాక్షమాల కానీ వినియోగించవచ్చు. ప్రతిరోజు గంటసేపు సాధన తప్పక చెయ్యాలి. మొదట్లో ఏకాగ్రత అనుకున్న స్థాయిలో ఉండకపోవచ్చు.
మీరు మనసుని ఎంతసేపు ఏకాగ్రంగా ఉంచగలుగుతారో అంతసేపు ప్రారంభించండి. ఆ సమయం రోజులు గడిచే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీకు మొదటి రోజు 10 లేదా 20 నిమిషాలు మాత్రమే ఏకాగ్రత కుదరచ్చు. అంతకు మించి మీకు ఏకాగ్రత కుదరకపోవచ్చు. అక్కడికి వదిలేసి రెండవ రోజు మరలా మొదలుపెట్టండి. ఇలా రోజులు గడిచే కొద్దీ ఏకాగ్రతని నిలుపుకునేటువంటి సమయం పెరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ సాధన ప్రారంభించి 5 రోజుల నుంచి 11 రోజులు పూర్తవుతుందో ఈలోపే మీకు ఈ మంత్రాన్ని సాధన చేస్తూ ఉండటం వల్ల ప్రభావం అనేది కనిపిస్తుంది. ఇక మీరు 45 రోజులు పూర్తి చేసిన తర్వాత దీని యొక్క ప్రభావం మీపై పూర్తి స్థాయిలో ఉంటుంది. ఈ సాధన ఎవరైతే పూర్తి చేస్తారో అటువంటి వారు ఎదుటివారి మనసులో ఏమనుకుంటున్నారో, ఎదుటివారి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, వారికి గతంలో జరిగిన అంశాలేంటి, ఇలాంటి ఎంతో ఆసక్తికరమైనటువంటి శక్తిని పొందుతారు. ఈ దివ్యదృష్టి మంత్రాన్ని ఏ విధంగా సాధన చేయాలో తెలుసుకున్నారు కదా. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.